పని ఒత్తిడి వల్ల గోపాల్ ఎక్కువ కాలం ఇంట్లో గడపలేకపోతున్నాడు. మిగతా వాళ్ళు ఏవో కారణాలు చెప్పి సెలవు తీసుకుంటారు కానీ గోపాల్ మాత్రం తీసుకోడు. గోపాల్ ఎప్పుడు ఇంటికొచ్చినా హేమ ఎక్కువ ఉండడం లేదు. పని ఒత్తిడిలో గోపాల్ ఈ విషయం అంతగా పట్టించుకోలేదు. పగలైతే ఇంటి వాళ్ళింట్లో ఉందేమో అనుకునేవాడు. రాత్రుళ్ళైతే సినిమాకు వెళ్ళిందని చెప్పేది. కానీ రవితో సినిమాకి వెళ్ళినట్టు మాత్రం చెప్పేది కాదు. రాధ హేమ విషయం పసిగట్టింది. ఎప్పుడూ ఏమీ దాచకుండా చెప్పే హేమ ఈ విషయంలో ఇంత గుట్టుగా ఉండడం హేమ తన సంగతి తనే విప్పి చెప్పుకున్నట్టయింది. సువర్ణ కూడా హేమకి ప్రోత్సాహకరంగానే ఉంటోంది అనుకుంది రాధ. రాధ శేఖర్తో అంది, నీ స్నేహితుడు మళ్ళా ఉత్తరం రాశాడా? రాసినా ప్రయోజనం లేనప్పుడు రాయడం దండగే కదా రాధా. కాపురం నిలబెట్టుకుందామన్నట్టు పెద్దవాళ్ళకి లేకపోయినా నా ఇల్లు నా సంసారం అన్న భావన ఆవిడికైనా ఉండాలి కదా అన్నాడు శేఖర్ బాధగా. హేమ రవి కలిసి ఊరంతా చూసొచ్చారు. సినిమాలకి షికార్లకి తరచూ వెళుతూనే ఉన్నారు అంది రాధ. నీకెలా తెలుసు? ఎందుకో అలా అనిపించింది. ఆడపిల్ల తోడు లేకుండా ఒంటరిగా కొత్త ఊరు తిరగలేదు కదా. బాగా అలంకరించుకుని ఎంత ఉత్సాహంగా వెళుతుందంటే. ఊహలే కదా, రవిగాడికి అంత చొరవ ధైర్యం లేవు రాధా. న్యాయ మార్గాన పోయే రకం. నాకు తెలిసినంతవరకు ఇతర స్త్రీల మీద అంత ఆసక్తి చూపించే మనిషి కాదు. కావచ్చు, కానీ నేను ఒకరోజు కూరల మార్కెట్ నుంచి తిరిగొస్తుంటే రవి అక్కడ లైటు స్తంభం దగ్గర నుంచుని కనపడ్డాడు. నన్ను చూసి పలకరించాడు. నేను ఇక్కడ నిలబడ్డారేమిటి అని అడిగితే ఎవరో స్నేహితుణ్ణి కలవడానికి నిలబడ్డట్టు చెప్పాడు. నేను ఇంటి దగ్గరకు రాగానే హేమ ఎక్కడికో వెళుతూ గుమ్మంలో ఎదురైంది. అంత మాత్రం చేత వాళ్ళిద్దరూ కలిసే వెళ్లారని ఎందుకు అనుకోవాలి? ఎవరి దారిన వాళ్ళకి వేరే పనులు ఉండుండొచ్చు. రాధ మనసు వాళ్ళిద్దరి ప్రేమ నిజమని ఎంత గట్టిగా నొక్కి చెబుతోందో శేఖర్ కూడా కాదని అంత దృఢంగానూ అనుకున్నాడు. హేమ రవిని పెళ్లి చేసుకోవడం విషయంలో వీలైనంత సహాయం చేయడానికే నిశ్చయించుకుంది సువర్ణ. అన్నయ్య అనబోయే మాటలు పడ్డంలోనూ హేమని సమర్థిస్తూ అన్నయ్యకు చెప్పడంలోనూ తను తెలివిగా వ్యవహరించాలని నిశ్చయించుకుంది. పెద్దవాళ్లు ఎప్పుడూ కన్యల మనస్తత్వాలకి అనుకూలమైన వరుణ్ణి తీసుకురాలేరు. ఎవరికి వాళ్ళు చూసుకుంటేనే అనువైన జంట ఏర్పడుతుంది అనుకుంది సువర్ణ. మరీ చిన్నతనాన పదహారు పదిహేడు సంవత్సరాల వయసులైతే ఈ ప్రేమ వ్యవహారాల్లో మోసపోయే అవకాశం ఉంటుంది. తను అక్కలాగే ప్రేమించి చేసుకోవాలా అన్న ఊహ సువర్ణలో అప్పుడప్పుడు తలెత్తింది. కానీ తనకు ఆ పుషు లేదనుకుని ఊరుకునేది. అయినా ప్రేమించడాన్నే పనిగా పెట్టుకుని ప్రయత్నం చేయడం అవివేకం. కాలం కలిసొచ్చి అవకాశం కలగాలి. సువర్ణ ప్రేమ రహస్యం తనలో దాచుకుని మామూలుగా రోజులు గడుపుతోంది. సంవత్సరం గడిచింది. హేమలోనూ రవిలోనూ కూడా ఊరికే తిరగడం, సరదాగా కబుర్లు చెప్పుకోవడం విసుగు తెప్పించింది. తిరగడంలో ఉత్సాహం నశించింది. తొందరగా పెళ్లి చేసుకోవాలని, ఇంతకంటే గట్టి బంధం ఏర్పరచుకోవాలని ఇద్దరికీ కోరికలు బయలుదేరాయి. సంవత్సరం క్రితమే భార్యతో విడాకులు కావాలని పెట్టాడు రవి. భార్యాభర్తలు రెండు సంవత్సరాలు వేరుగా ఉంటేనే గాని అంగీకరించరు అన్నారు.
అదీగాక విడాకులివ్వడానికి ఆమె అంగీకరించడం లేదు. రవి చేసిన తప్పుకు ఆమె తన మనసు దెబ్బతిందని మానసికంగా కోలుకునే వరకు పుట్టింట్లోనే ఉండి ఆ తర్వాత వస్తానని అన్నది. రవికంతా అస్తవ్యస్తంగా ఉంది. హేమని తనదానిగా చేసుకోవాలన్న కోరిక మాత్రం అధికంగా ఉంది. హేమ కూడా ఏం చేయడానికి తోచడం లేదు. తను రవిని ఎంతగా ప్రేమించిందంటే తనని రవి పెళ్లి చేసుకోక ఇంకా తన జీవితంలో పెళ్లి చేసుకోదు. రవి భార్య వచ్చినా కూడా రవి తన ప్రియుడే. చట్టం ఒప్పుకోకపోవచ్చు, లోకం నిందించొచ్చు. తను రవిని పెళ్లి చేసుకోకుండా ఉండలేదు. సువర్ణతోనూ రవితోనూ కూడా తన అభిప్రాయం ఆ విధంగానే చెప్పింది. రవి కూడా హేమని తను కూడా భార్య కంటే అధికంగా ప్రేమిస్తున్నాననిపించింది. క్లుప్తంగా గుళ్ళో వివాహం జరుపుకోవడానికి నిశ్చయించుకున్నారు రవి. హేమ ఇంకా చాటు వ్యవహారాలతో పనిలేదని రవి స్నేహితుడు శేఖర్తోనూ సువర్ణతోనూ చెప్పివేయాలనుకున్నారు. ఈ రకమైన నిశ్చయానికి వచ్చిన తర్వాత హేమ హృదయం తేలికపడింది. రవి మనసు సంతోషంతో గీతం పాడింది. సంవత్సరం నుంచి అణిచిపెట్టిన కోరికల అలలు ఒక్కసారిగా ఉవ్వెత్తుగా వచ్చి ఉక్కిరిబిక్కిరి చేశాయి. రవి భార్యకు విడాకులివ్వకుండా అక్కని చేసుకోవడం సువర్ణకిష్టం లేదు. కానీ ఇంతదాకా వచ్చిన తర్వాత తను ఏమి అన్నాగాని అపశకునంగా ఉంటుందని మౌనంగా ఊరుకుంది. రాత్రి తొమ్మిది గంటలైంది. గోపాల్ భోంచేసి పక్క మీద పడుకుని కందుకూరి వీరేశలింగం గారి విగ్రహం చదువుతున్నాడు. చదువుతున్న పుస్తకం మీద నుంచి దృష్టి ఆకాశం మీదకు మరల్చాడు. పండు వెన్నెల వెన్నముద్దలా ఉంది. దూది పింజల్లా ఉంది. విభూది పండులా ఉంది. వెన్నముద్ద చూడడానికి బాగానే ఉంటుంది, కానీ తినాలంటే తనకిష్టం ఉండదు. అలాగే ఈ వెన్నెల సౌఖ్యం కూడా తనకు అర్థం కాకుండానే పోతుంది. పున్నమి రాత్రుల కంటే అమావాస్య రాత్రులే శాంతినిస్తాయి. చీకట్లో నక్షత్రాలను చూస్తుంటే ఏవేవో కొత్త కొత్త ఆలోచనలు, అనుభూతులు, వింత వింత సోయగాలు కనబడుతుంటాయి. అన్నయ్య, సువర్ణ కొంచెం భయంగానే పిలిచింది. గోపాల్ సువర్ణకేసి ఏంటన్నట్లు చూశాడు. గోపాల్ ముఖంలో మహర్షుల్లో ఉండే ప్రశాంతత, కాంతి గోచరించాయి సువర్ణకు. విశాలమైన గోపాల్ కళ్ళు తమకు చల్లని నీడలుగా కనిపించాయి. గోపాల్ భారీ విగ్రహం కొండంత అండగా అనిపించింది. ఏంటి సువర్ణ, రా కూర్చో, మార్దవంగా పిలిచాడు గోపాల్. సువర్ణ గోపాల్ పక్కనే మంచంపై కూర్చుంది. తల వంచుకుని కూర్చుంది. క్షణక్షణం ముఖంలో రంగులు మారుతున్నాయి. గోపాల్కి ఇది వింతగా తోచింది. నిటారుగా లేచి కూర్చుని, ఏంటి చెల్లాయి, ఏదో చెబుదామని వచ్చినట్లున్నావు అన్నాడు. సువర్ణకి ఇక మాట్లాడక తప్పలేదు. ఒక్కసారి తాత్కాలికంగా తనలో ఉన్న ఊహలను విదిలించి పారేసింది. హేమను, హేమపై తనకు గల ప్రేమను, కర్తవ్య నిర్వహణను గుర్తు తెచ్చుకుంది. హేమ పెళ్లి నువ్వే పూనుకుని చెయ్యాలన్నయ్యా. ఆ మాట నువ్వు చెప్పాలా సువర్ణ? సువర్ణకు మాటలు దొరకలేదు. ఏదో చెప్పాలనుకుని చెప్పలేకపోతుందని గ్రహించాడు గోపాల్. ఒక్క నిమిషం తర్వాత సువర్ణంది, ఆ రోజు మన ఇంటికొచ్చారు రవిగారు, జ్ఞాపకం ఉన్నారా అన్నాయి? ఆ, ఆయనను చేసుకుంటానంటోంది హేమ. ఆయనకు ఇష్టమేనట.
దాందేముంది, ఆయన పెద్దవాళ్ల అడ్రస్ తీసుకోమను. అన్నయ్య నేను వెళ్ళి పెద్దవాళ్లతో మాట్లాడి ముహూర్తం నిశ్చయం చేసుకుని వస్తాం. సువర్ణకి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. చివరకంది, సింపుల్గా గుళ్ళో చేసుకుందామని అనుకుంటున్నారన్నయ్య అంది. అలాగే, కానీ దానికైనా కనీసం తోడబుట్టిన వాళ్ళైనా రావాలి కదా. అలా కాదు, ఎవరినీ పిలవకుండా నువ్వు ఇంటివాళ్ళు నేను ఉండి జరిపించాలని. అలాగని హేమంటోందా, లేకపోతే అతనే అంటున్నాడా? ఇద్దరి అభిప్రాయం అదే. ఒక్క క్షణమాగి హేమ అని పిలిచాడు గోపాల్. హేమొచ్చి మంచం పక్కన కుర్చీలో కూర్చుంది. అతనికి తల్లి తండ్రి ఉన్నారనుకుంటాను. ఆ, మనవాళ్లే కాబట్టి వాళ్లతో సంప్రదించి పెళ్లి చేస్తే బాగుంటుంది హేమ. వాళ్ళు ఒప్పుకోరన్నయ్యా. అలాగని ముందే ఊహించుకుంటే ఎలా హేమ? అడిగి చూసి వాళ్ళు ఒప్పుకోకపోతే అప్పుడే ఇలా చేసుకోవచ్చు. హేమ మాట్లాడలేదు. నాలుగు రోజుల తర్వాత అలవాటు ప్రకారం హేమ బియ్యం చేట పట్టుకుని రాధ దగ్గర కూర్చుంది. బియ్యం ఏరుతూ కబుర్లు చెబుతోంది. మమ్మల్ని పిలవకుండానే పెళ్లి చేసుకుందామనుకున్నావా ఏంటి? అడిగింది రాధ. మీ ఏర్పాట్లు లేనిదే, మీ చెయ్యి పడందే పెళ్ళంత సులభంగా జరుగుతుందా వదిన గారు? రవి మీ పెళ్లి సంగతి చెప్పినప్పుడు మాకు విచారపడాలో మీ మీద కోపం తెచ్చుకోవాలో తెలియలేదు హేమ. మొదట్లో అందరూ ఇలాగే అంటారు. తర్వాత మా దాంపత్యం చూసిన తర్వాత మమ్మల్ని, మా అనుబంధాన్ని అర్థం చేసుకుంటారు. రాధ ఒక నిమిషం మౌనంగా ఊరుకునంది. సువర్ణతో పాటు పనిచేస్తున్న లలితమ్మ టీచర్ తెలుసుగా హేమ నీకు? తెలుసు. ఆవిడ భర్తకి కాస్తో కూస్తో ఆస్తి, ఓ మాదిరి ఉద్యోగం ఉన్నాయి. సంబంధం బాగానే ఉంది కదా అని లలితమ్మని ఆయనకిచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకి అతనికి పెళ్లికి ముందే వేరే మనిషితో సంబంధం ఉందని తెలిసింది. ఆమె రావడం వల్ల లలితమ్మ భర్త ఆమెని ఇంట్లోంచి పంపేయడం జరిగింది. ఆవిడ తన అన్న సహకారంతో కోర్టుకెక్కి సాక్ష్యాలతో తను ఆయనకి మొదటి భార్యనని రుజువు చేసింది. ఆ కేసు నాలుగు సంవత్సరాలు నడిచింది. ఈలోగా లలితమ్మకి ఇద్దరు పిల్లలు పుట్టారు. కోర్టులో ఆమె అతని భార్యనని రుజువు కాగానే ఆమె వచ్చి ఆయన దగ్గరే ఉంటోంది. ఇప్పుడు ఆవిడే పట్టపురాణి. లలితమ్మ కొంతకాలం అక్కడుండి ఆవిడతో పడక ప్రస్తుతం వేరుగా ఉంటోంది. అప్పుడప్పుడు భర్త వచ్చి వెళుతూ ఉంటాడు. నేను చెప్పేదేమిటంటే శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకోకపోయినా లలితమ్మ సవితే అసలు భార్య అని రుజువైంది. అలాంటిది అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్న రవి భార్యకి హక్కు ఎక్కువ ఉంటుంది. అందులో వాళ్ళు బాగా డబ్బున్న మనుషులు, ఎంతకైనా సమర్థులు. కీడించి నీలంచమన్నారు గనుక నీకు ఇవన్నీ చెబుతున్నాను. ప్లీజ్ నాకు అలాంటి మాటలు చెప్పొద్దు. నా మనసు నేను మార్చుకోలేను. రాధ హేమవంక జాలిగా, బాధగా, ప్రేమగా చూసింది. అంతకంటే తను చేయగలిగింది ఏమీ లేదు గనుక. హేమకి ఆ వాతావరణం నచ్చలేదు. అంత సంతోషంలో తనుండగా ఇటువంటి మాటలు అశుభంగా తోచాయి. వెంటనే వెళ్ళిపోతే బాగుండదని పది నిమిషాలు కూర్చుని వెళ్ళిపోయింది.
శేఖర్ రాధతో రవి హేమని పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్పిన దగ్గర నుంచి రాధ మనసులో బాధపడసాగింది. హేమ మనసు మార్చడానికి సాధ్యం కాదని తెలుసుకున్న తర్వాత రాధకి దిగులు ఇంకా ఎక్కువైంది. అటునుంచి నరుకొస్తే పని జరుగుతుందేమోనని ఆ రోజు సాయంత్రం రాధ శేఖర్తో ఆ విషయం మాట్లాడింది. మీ స్నేహితుడితో చెప్పి ఈ పెళ్లి ఆపించలేరా? ఉద్రేకంతో ఉడికిపోతున్నాడు. వాళ్ళు మనం చెప్పినా వింటారనుకోను రాధా. విధిరాత ఎలా జరగాలంటే అలా జరుగుతుంది. దీనివల్ల మీ స్నేహితుడికి కలగబోయే కష్టం నష్టం ఏమీ లేదు. అమాయకురాలైన హేమ జీవితం కష్టాల పాలవుతుంది. పొరపాటు పడుతున్నావు రాధా. వాళ్ళిద్దరూ నిజంగానే అమితంగా ఒకరినొకరు ఇష్టపడితే ఏ కోర్టులు, ధనము, సామర్థ్యత వాళ్ళని వేరు చేయలేవు. దూరంగా ఏ కొండ ప్రదేశాలకు వెళ్ళి కూలీ చేసుకునైనా బతుకుతారు. రాధ ఇంకేమీ మాట్లాడలేదు. శేఖర్ అన్నాడు, రవికి పెళ్ళైన విషయం వాళ్ళ అన్నగారికి తెలుసుండదు. నేను ఆయనకు చెప్పడం న్యాయం. మార్చి నెలొచ్చింది. ఎండ చుర్రుమని కాలడం ప్రారంభమైంది. రాత్రుళ్ళు కొద్దిగా చలిగానే ఉంటోంది. గోపాల్ కాలకృత్యాలు ముగించి కూర్చున్నాడు. హేమ ఏడు గంటలకు లేచి సువర్ణ పెట్టుంచిన కాఫీ తాగి కూర తరగడం మొదలుపెట్టింది. హేమ! గోపాల్ గొంతులో కాఠిన్యత స్పష్టంగా తెలుస్తోంది. తరిగే కూర అక్కడే పడేసి ముందు గదిలోకొచ్చింది హేమ. నువ్వు రవిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. ఎందుకని? కారణం నీకు తెలుసు. నా ఇంట్లో జరిగే విషయం నాకు ఊళ్ళో వాళ్ళు వచ్చి చెబితేనే గాని తెలియలేదు. సువర్ణ కూడా అంతా దాచింది. నాశలని నాశనం చేశావు. నువ్వు అతను ఊళ్ళో ప్రతి స్థలాన్ని పావనం చేస్తున్నట్టు ముందే తెలిస్తే నిన్ను అప్పుడే అదుపులో ఉంచేవాణ్ణి. ఇద్దరూ కలిసి నన్ను మోసం చేశారు. ఇంకా ముందుకు పోతే నేను మోసపోతానేమో. నీకు జరిగే మోసం ఏమీ లేదే దీంట్లో. మోసం జరుగుతుందని తెలిసే చేసుకుంటానంటున్నావన్నమాట. ఏది ఏమైనా కానీ నువ్వు ఆయన్ను చేసుకోవడానికి వీల్లేదు. నేను వేరే సంబంధం తీసుకొచ్చి దగ్గరలో ముహూర్తం చూపించి పెళ్లి చేస్తాను. నీకు వెనకటి చేదస్తపు మనుషులకి తేడా ఏంటన్నయ్యా? ఇన్నాళ్ళు నువ్వు మనిషివే అనుకున్నాను. నీకు మనసు లేదు, మమత అంటే ఏంటో తెలీదు. అన్ని పుస్తకాలు చదువుతావు, ఒకణ్ణి ప్రేమించిన దాన్ని వేరేవాడికి ఇవ్వాలని ఎలా అనుకుంటున్నావు? నీ మీద మమత ఉండబట్టే ఆ పని చేయడం. నువ్వు ఎన్ని మాటలన్నా నాకు ఇష్టం లేదు. ఇంకా ఎన్నైనాను, కానీ రవితో నీ పెళ్లి మాత్రం జరగదు. ఆ విధంగా జరగడమంటూ ఉంటే నేను బ్రతుకుండి లేనివాడి కిందే జమ. బలవంతంగా పెళ్లి చేయడానికి నువ్వెవరు? నేను నీ గార్డియన్ని. నీ రక్షణాభారం నా మీద ఉంది. నాకు మైనారిటీ తీరిందన్నయ్యా. రేపటి నుంచి నువ్వు నాకు గార్డియన్వి కానే కావు. వణుకుతున్న స్వరంతో బొంగురుగా అంది హేమ. హేమ కళ్ళ వెంట ధారాపాతంగా నీళ్లు కారుతున్నాయి. నువ్వు కాదన్నంత మాత్రాన కాకుండా పోను అన్నాడు గోపాల్. సువర్ణ అంతా వింటోంది. ఎవరి తరపున మాట్లాడాలో తెలియక మౌనంగా ఊరుకుంది. ఆ పూట వంట చేయనేలేదు. గోపాల్ హాస్పిటల్కి వెళ్ళిపోయాడు మామూలు టైంకే. వికలమైన మనసుతో పనిచేయలేకపోయాడు. సాయంత్రం హాస్పిటల్ నుంచి తిరిగొచ్చాడు. ఇంటికి తాళం పెట్టుంది. రాధ తాళం చెవి తీసుకొచ్చి అక్కడ పెట్టింది. గోపాల్ మొదటిసారిగా రాధను సరిగ్గా చూశాడు. వెయ్యి జన్మల అనుబంధం, ఆత్మీయత గోచరించింది ఆ ముఖంలో. తాళం తీసి లోపలికి వెళ్ళాడు. ఇంట్లో హేమకి సువర్ణకి సంబంధించిన సామాను ఏమీ లేదు.
ఎక్కడికి వెళ్లారో ఆవిడని అడిగితే ఏమని అడగాలి? తీరా అడిగిన తర్వాత తనకేమీ తెలియదంటుందేమో. తను మామూలుగా అడిగినా రౌడీ వేషాలుగా నిర్ణయించుకోదు కదా. సువర్ణని స్కూల్లో కలుసుకుని అన్ని విషయాలు తెలుసుకోవడం ఉత్తమం అని నిర్ణయించుకున్నాడు. గోపాల్ పుస్తకం తెరిచాడు. కానీ చదవలేకపోయాడు. ఆలోచించే శక్తి కూడా నశించింది. బట్టలైనా మార్చుకోకుండా నిర్లిప్తంగా కుర్చీలో కూర్చున్నాడు. అరగంట తర్వాత అడుగుల చప్పుడుకు గుమ్మం వైపు చూశాడు. శేఖర్ తన దగ్గరికే వస్తున్నాడు. గోపాల్ లేచి నుంచుని శేఖర్కి కుర్చీ చూపించి తను కూడా కూర్చున్నాడు. రెండు నిమిషాలు ఇద్దరూ ఏమీ మాట్లాడలేకపోయారు. గోపాల్ ఉన్న దీనాతి దీనమైన పరిస్థితికి శేఖర్ జాలిపడ్డాడు, బాధపడ్డాడు. శేఖర్ నెమ్మదిగా అన్నాడు, మీ సిస్టర్స్ ఇంక రారంట. వాళ్ళ కోసమని మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదని చెప్పమని చెప్పారట. ఎక్కడికి వెళ్లారో తెలుసా? హీనస్వరంతో అన్నాడు గోపాల్. పది రోజుల క్రితమే రవి తమ కొత్త కాపురం కోసమని ఇల్లు తీసుకున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఆ ఇంటికి వెళ్లారు. గోపాల్కి నోట మాట రాలేదు. పట్టపగలు కటిక చీకట్లా కనిపించినట్టయింది. తల తిరిగి నేల కొరిగిపోతుంది అనిపించింది. తన చెల్లెళ్ళు చేసిన పని తన స్వభావానికి విరుద్ధమైంది. సాఫీగా నడిచిపోతున్న తన జీవిత గమనానికే గొడ్డలి పెట్టు. అత్యంత అవమానకరం. గోపాల్ తేరుకోవడానికి పావుగంట పట్టింది. శేఖర్ రాధతో చెప్పి హార్లిక్స్ కలిపి తెచ్చిచ్చాడు. గోపాల్ వెంటనే తాగాడు. జరగవలసింది జరుగుతుంది. మనం బాధపడినా వారించినా కానున్నది కాక మాందు. రాధ కూడా ఈ పెళ్లి ఆపడానికి చాలా ప్రయత్నించింది. కానీ లాభం లేకపోయింది. నూతిలో దూకుతున్నవాణ్ణి చూస్తూ చూస్తూ ఆపకుండా ఉండగలమా శేఖర్ గారు? ఉండలేం. కానీ దూకాలన్న దుగ్ధ ఉన్నవాడు మొదటి ప్రయత్నంతోనే అవరోధించబడ్డా మరోసారైనా ఆ పని చేయక మాండు. ఇంకా ఆ విషయంలో నేనేమీ కల్పించుకోకపోవడమే ఉత్తమమంటారా? చేయగలిగినంత మట్టుకు చేశారు, చెప్పగలిగింది చెప్పారు. ఇక మీరు మాత్రం చేయగలిగింది ఏముంది? జీవిత గమనంలో ఇది ఒక అనుభవంగా ఉంచుకుని మీ జీవితం సాఫీగా గడుపుకోండి. గోపాల్కి ఆ క్షణంలో శేఖర్ తనకి బంధువుల కంటే స్నేహితుడి కంటే ఎక్కువైన వాడుగా కనపడ్డాడు. గోపాల్ స్నేహపూర్వకంగా శేఖర్ కళ్ళలోకి చూసి అన్నాడు, ఎవరికి వారే యమునా తీరేనండి. తన వాళ్లపైన కూడా మమతలు పెంచుకోకూడదు. మార్దవంగా కూడా మందలించకూడదు. నిష్కామంగా బ్రతుకుతూ తోచిన సహాయం చేయగలిగితే చాలు. శేఖర్ కూడా అవును అన్నట్టు తలూపాడు. ఆరు మాసాలు గడిచాయి. సువర్ణ మామూలుగా స్కూలుకు వెళుతోంది. గోపాల్కు సువర్ణ అప్పుడప్పుడు కనిపించినా పలకరించేవాడు కాదు. సువర్ణ కూడా తల వంచుకుని తన దారిన తాను వెళ్లేది. గోపాల్కి చెల్లెళ్ల జీవితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలని కుతూహలంగా ఉన్నా తెగిన బంధాన్ని కలుపుకుని కష్టాలు కొని తెచ్చుకోవడం ఇష్టం లేక వాళ్ళని గురించిన ఆలోచనలు దూరంగా ఉంచాడు.
హేమ, సువర్ణ వెళ్ళిపోయిన తర్వాత గోపాల్ మ్యూజిక్ కాలేజీకి వెళ్ళి సితార నేర్చుకోవడం మొదలుపెట్టాడు. వీలైనప్పుడల్లా సితార సాధన చేస్తూ ఉంటాడు. ఒక రోజు రాత్రి భోజనం చేసిన తర్వాత సితార్ సాధన చేద్దామని తీయబోయాడు. పక్క గదిలో రాధా శేఖర్ల మాటలు సితార్ తీయనీలేదు. శేఖర్ ఎంతో సానుభూతిగా అంటున్నాడు. అయితే పాపం హేమగతి ఏంటి? నాకు అది అర్థం కాకుండా ఉంది. మీరు మీ స్నేహితుడిని అడిగితే ఏమీ చెప్పడా? అసలు హేమని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు నన్ను కలవనేలేదు. నేను ఒక్కసారి వెళ్ళి కలిస్తే ముభావంగా మాట్లాడాడు. ఇప్పుడు ఎవరిని గోతులోకి దింపుతాడో? సువర్ణ అనడం రవికి హేమపైన ప్రేమ అధికమే అయినా భార్యకి జడుస్తాడు అంటుంది. తాళి కట్టించుకుని పది మందిలో భార్యననిపించుకున్న ఆవిడికి ఆ మాత్రం స్వతంత్రం ఉండదా? హేమ ఏమంటోందట? వేరే ఉండి తన బ్రతుకు తెరువు తను చూసుకుంటుందట. రవిగారి భార్య వచ్చిన దగ్గర నుండి వీళ్ళు వేరే ఇంటి కోసం చూస్తున్నారట. రవి మాత్రం నువ్వు నేను భగవంతుడి సాక్షిగా వివాహం చేసుకున్న దానివే, ఎక్కడికి వెళ్ళొద్దు అంటున్నాడట. హేమకి ఈ నాలుగు రోజులు నాలుగు యుగాలుగా ఉందట. ఆవిడికి హేమకి ఒక క్షణం పడదట. గోపాల్ ఇంకా వినలేకపోయాడు. గబగబా వెళ్ళి పక్క మీద వాలిపోయాడు. నలుగురు వేలెత్తి చూపించి కాలక్షేపంగా వినోదంగా చెప్పుకుంటారు హేమను గురించి. ఇంతకాలం కథల్లో చదివాడు, లోకం చెప్పుకోగా విన్నాడు ఇతరుల గురించి. ఇప్పుడు తన సొంత చెల్లికే ఆ గతి పట్టింది. ఇప్పుడు హేమ వలన సువర్ణ కూడా పెళ్లి కావడం కష్టం. అన్నీ తీరుగా ఉంటేనే ఎన్నో వంకలు వెతికి చూపిస్తున్నారు. ప్రత్యక్షంగా పది మంది చూసింది హేమ కాపురం. ఇక వేరే వంక ఏం కావాలి? గోపాల్కి ఎంతసేపటికి నిద్ర పట్టలేదు. హేమ, సువర్ణ మనసులో మెదులుతున్నారు. రోజూలా పక్క మీద పడుకుని చందమామని చూడలేకపోయాడు. తోటలో సువాసనలు అతని దాకా వచ్చి కూడా ఆహ్లాదపరచలేకపోయాయి. గోపాల్ చూపు కోసం చూసి చూసి విసిగి వేసారి పక్కకు జరిగిపోయాడు చందమామ. మర్నాడే గోపాల్ బ్యాంకుకు వెళ్లి సువర్ణకి హేమకి చెరో పదివేలు వాళ్ల పేరుగా వేసి చెక్ బుక్ తీసుకెళ్లి సువర్ణకిచ్చాడు స్కూల్లో కలుసుకుని. ఎందుకన్నయ్యా? బాధగా అంది సువర్ణ. మీ పెళ్ళిళ్ళ కోసమే ఉంచానమ్మా ఈ డబ్బు. మీకోసం ఉంచిన డబ్బు మీకు ఇస్తున్నాను, అవసరమైతే వాడుకోండి. ఆ తర్వాత ఐదు నిమిషాలు సువర్ణ గోపాల్ మౌనంగా ఉన్నారు. ఇంకొస్తానమ్మా అన్నాడు శేఖర్. సువర్ణ ఏమీ మాట్లాడలేకపోయింది. గోపాల్ కనబడే వరకు అటే చూస్తూ నుంచుంది. కనుమరుగవగానే ఒక నిట్టూర్పు వదిలింది. ఉన్న బంధాలన్నీ ఎంత తెంచుకున్నా తెచ్చిపెట్టుకున్న అత్యవసర అనుబంధం అసలే లేకపోయినా గోపాల్ మట్టుకు శాంతిగా ఉండలేకపోతున్నాడు. ఎంత వద్దనుకున్నా వంచింపబడ్డ హేమ, అక్కను కాదనలేని సువర్ణ జ్ఞాపకం వస్తూనే ఉన్నారు. కావాలని హాస్పిటల్లో తనకున్న పనేగాక కాంది కూడా పులుంపుని చేయసాగాడు. ఇంటికొచ్చి పుస్తకం పట్టుకుంటే తెల్లవారుజామున నాలుగైనా నిద్ర పట్టదు. గంట రెండు గంటలు పడుకోవడమే కష్టంగా ఉంటోంది. అది నిద్రలో ఉన్నాడో స్వప్నావస్థో తనకే తెలీదు. మగతగా పడుకున్నా మేల్కొన్నట్టే అనిపించేది గోపాల్కి. పైకి మాత్రం గంభీరంగా ఉండేవాడు. కాలకృత్యాలు యథావిధిగా జరిగిపోతున్నాయి.
ఒకరోజుకి రెండవ దినానికి ఏమాత్రం తేడా లేకుండా కాలం గడిచిపోతోంది. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండే గోపాల్కి హఠాత్తుగా జ్వరం వచ్చింది. తనకు బుద్ధి తెలిసిన తర్వాత జ్వరం రావడం లంకణాలు ఎరుగడు. మొదటి రోజు ఓపిక చేసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. మందు వేసుకున్నాడు. రెండో రోజు ఇంట్లోనే ఉండి పాలు కాచుకుని తాగాడు. మూడో రోజు ఉదయం ఎనిమిది గంటలకు నీరసంగా లేచాడు. మొహం కడుపు నూస్తుంటే శేఖర్ అడిగాడు, ఒంట్లో కులాసాగా లేనట్టుంది? లేదండి. ఎప్పటినుంచి? మొన్నటి నుండి జ్వరం వస్తోంది. తేలిగ్గా నవ్వడానికి ప్రయత్నించాడు. పని మీద అటుకేసొచ్చిన రాధతో అన్నాడు శేఖర్. గోపాల్కి జ్వరం వస్తోందట రాధా, కాస్త నువ్వు కనిపెట్టుండాలి. అలాగే. రాధ గోపాల్ కేసి జాలిగా చూసింది. గోపాల్ తల వంచుకున్నాడు. మీరు మొహమాట పడకూడదు. ఇదే మాకేదైనా ఆపదొచ్చిందనుకోండి, మీరు సహాయం చేయకుండా ఉండగలరా అన్నాడు శేఖర్. ఇంకా తల వంచుకునే ఉన్నాడు గోపాల్. ఆయన పరిస్థితి చూసి రాధ లోపలికి వెళ్ళిపోయింది. వెనకనే శేఖర్ కూడా వెళ్ళాడు. గోపాల్ జ్వరం టైఫాయిడ్ అని తేలింది. రాధ టైం ప్రకారం మందిచ్చి బత్తాయి రసం కావలసినవన్నీ అమర్చి పెడుతోంది. గోపాల్ ఊ ఊ కంటే ఎక్కువ ఆమెతో మాట్లాడలేకపోతున్నాడు. మందులతో పాటే రాధ సేవ కూడా తోడవడంతో కష్టం లేకుండానే జ్వరం తగ్గిపోయింది. జ్వరంలో కూడా అంత సుఖం ఉందని గోపాల్ మొదటిసారిగా అనుకున్నాడు, అనుభవించాడు. కానీ రాధకి కనీసం కృతజ్ఞత కూడా చెప్పలేకపోయాడు. శారీరకంగా గోపాల్కి తగ్గిన మానసికంగా ఆరోగ్యవంతుడయ్యాడు. టైఫాయిడ్ ఈ విధంగా అతనికి కీడు కంటే మేలే ఎక్కువ చేసింది. జ్వరం వల్ల అతనికి కొత్తగా తెలిసింది రాధ. రాధ అందం, పనితనం, అపూర్వమైన వ్యక్తిత్వం, మంచితనం, గంభీరం, ఓర్పు, నేర్పు, తెలివి. ఇంకా చెప్పాలంటే లోకంలో ఉన్న మంచి లక్షణాలన్నీ రాధవే. నిరాడంబరంగా ఉండే రాధ ఔన్నత్యం ముందు ప్రపంచంలోని ఉన్నతమైనదేదైనా తీసుకట్టే. చివరకు విగ్రహ రూపంలో ఉన్న భగవంతుడు కూడా ఏమో అనుకున్నప్పుడు గోపాల్ కొంచెం భయపడ్డాడు, తను నాస్తికుడు కావడం లేదు కదా అని. రాధ గోపాల్ మనసులో ఎంత నిలిచిపోయింది అంటే రాధ గట్టిగా ఊపిరి పీలిస్తే కూడా తను ఉన్న చోటు నుంచి వినగలుగుతున్నాడు. కంటితో చూడకుండానే రాధ ఊహలు గోపాల్ మనసు చదవగలుగుతోంది. గోపాల్కి తెలియకుండా ఏ గుమ్మము దాటలేదు రాధ. రాధ పెరట్లో ఉన్నా, వంట చేస్తూ కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా గోపాల్ చూస్తూనే ఉంటాడు. తనంత తాను ఏనాడు ప్రయత్నించకపోయినా హఠాత్తుగా రాధ ఇంట్లో ఎదురుపడితే ఆ తాలూకా ఆనందం ఆ రోజంతా అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. గోపాల్ సహజంగా ముభావమైన మనిషిని తెలుసుకున్న రాధ ఎన్నడూ అతనితో మాట్లాడడానికి ప్రయత్నించదు. అవసరమైతే శేఖర్ చేత చెప్పిస్తుంది. శేఖర్ చెబుతుండగా రాధ నోట్లోంచి వచ్చిన మాటను ఊహిస్తూ తన్మయుడవుతాడు గోపాల్.
రెండు నెలలు గడిచింది గోపాల్కి. తన పరిస్థితి తనకే భయం కలుగుతోంది. తన వల్ల జరగకూడనిది జరుగుతుందన్న భయం ఏనాడు గోపాల్కి లేదు. అసలు గోపాల్కి రాధ మీద ఆరాధనాభావం తప్ప సంఘం తప్పుగా భావించే ఉద్దేశం ఎన్నడూ రాలేదు. కానీ ఏ బంధం లేకుండా బ్రతుకుదాము అనుకుంటున్న తనకి ఈ మానసిక పరిణామం వల్ల ఏం జరగబోతోందో అర్థం కావడం లేదు. పోనీ రాధతో స్వేచ్ఛగా మాట్లాడితే ఇంత గుబులు ఉండదేమో అనుకున్నాడు. కానీ మొదట్నుంచి అలవాటులేని గోపాల్ తెగించి రాధను పలకరించలేకపోయాడు. నిజానికి పక్క నుంచి వెళుతున్నా కన్నెత్తి చూడడమే ఎంతో ధైర్యం చేయడం లాంటిది గోపాల్కి. గోపాల్ గారు, గోపాల్ గారు ఆందోళనగా హడావిడిగా పరిగెత్తుకొచ్చాడు శేఖర్. ఏంటండి, ఏమైంది? అంతకంటే కంగారుగా అడిగాడు. రాధకి జ్వరం వస్తోందండి. కంఠంలో బాధ స్పష్టంగా తెలుస్తోంది. గోపాల్ వెంటనే శేఖర్ వెనకనే బయలుదేరి వెళ్ళాడు. మంచానికి అంటుకుపోయి పడుకునుంది రాధ. అంతకు క్షణం క్రితం వరకు గోపాల్ రాధని ఆరోగ్యంగా ఊహించుకున్నాడేమో, రాధని చూడగానే విస్మయం చెందాడు. థర్మామీటర్ నోట్లో పెట్టాడు గోపాల్. శేఖర్ కొంచెం సిగ్గుపడుతూ అన్నాడు, She carrying. ఎన్నాళ్ళ నుంచి వస్తోంది జ్వరం? శేఖర్ని అడిగాడు. ఏమో తెలియదు, ఇందాకే అనుమానం వచ్చి టెంపరేచర్ చూసుకుంది. అనుకున్నట్టే జ్వరం వచ్చింది. జ్వరం ఉన్న ఫీలింగ్ మాత్రం వారం రోజుల నుంచి ఉందట. అన్నం సహించడం లేదు. తిన్న నాలుగు మెతుకులు ఇమడవు. గోపాల్ జ్వరం తగ్గడానికి, వాంతులు తగ్గడానికి మందులు రాసిచ్చాడు. బలానికి టానికులు రాసిచ్చాడు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోమని చెప్పాడు. గోపాల్ వెంటే శేఖర్ వచ్చి ముందు హాల్లో కూర్చోమన్నాడు. గోపాల్ ఇబ్బందిగా ఒక కుర్చీలో కూర్చున్నాడు. రాధ విషయంలో మీరు కాస్త శ్రద్ధ వహించాలండి అన్నాడు శేఖర్. తప్పకుండా. జ్వరం తగ్గిన తర్వాత హాస్పిటల్కి రమ్మనండి. నాకు తెలిసిన లేడీ డాక్టర్కి చెబుతాను, ఆవిడ చూస్తుంది. గోపాల్ గారు, మీరు మాట వరుస కండం అందరినీ చూసినట్టే చూడడం కాదు, రాధ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శేఖర్లోని ఆందోళన గోపాల్కి ఆశ్చర్యం కలిగించింది. గోపాల్ అన్నాడు, మీరు అనవసరంగా కంగారు పడకండి, మరేం పర్వాలేదు. మీరు సంతోషంగా ఉండి ఆవిడ్ని సంతోషంగా ఉంచండి. సాధ్యమైనంత విశ్రాంతి ఇవ్వండి. ప్రస్తుతం వంట నేనే చేస్తున్నానండి. అసలు ఆ వాసనే గిట్టడం లేదు రాధకి అన్నాడు శేఖర్. అన్యోన్యంగా ఉండే దంపతులకి ఇలాంటివి చెప్పనక్కర్లేదు అనుకున్నాడు గోపాల్. రాధ మంచం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి చూసి చూడనట్టు గదివంక చూశాడు. అల్మరాల్లో బత్తాయిలు, ద్రాక్ష, యాపిల్స్, దానిమ్మ, అరటిపళ్ళు, ఓవల్టీన్, హార్లిక్స్ కనపడ్డాయి. రాధ విషయంలో శేఖర్ చూపించే శ్రద్ధ గోపాల్కి ఎంతో తృప్తిని కలగజేసింది. శేఖర్ అన్నాడు, రాధ పుట్టింటి వారిది పల్లెటూరు. అందువలన కానుపుకు అక్కడకు పంపదలుచుకోలేదు. వాళ్ళు బస్తీలో ఉండుంటే నాకు కొంత బాధ్యత తప్పేది. రాధ కూడా బాగుండేది. ఇది మొదటిసారి కాబట్టి జాగ్రత్త అవసరం. పల్లెటూరుకు పంపడం అంత శ్రేయస్కరం కాదు. మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిదే శేఖర్ని సమర్థిస్తూ అన్నాడు గోపాల్. తర్వాత ఓ పావుగంట పిచ్చాపాటి మాట్లాడి వెళ్ళిపోయాడు గోపాల్. గోపాల్ మనసు శూన్యంగా ఉంది. అది వరకు ఎప్పుడైనా అనుకునేవాడు, తను రాధతో మాట్లాడాలి, ఆమె మాటలు వినాలి, ఎలాగైనా సరే రాధతో మాట్లాడే అవకాశం వస్తే బాగుంటుందని. కానీ ఆ అవకాశం ఈ విధంగా వస్తుందని మాత్రం అనుకోలేదు.
డాక్టర్గా కూడా ఆమెతో మాట్లాడలేకపోయాడు. శేఖర్ని అడిగి తన అవసరం తీర్చుకున్నాడు. రాధకి జ్వరం, వాంతులు నాలుగు రోజుల్లోనే తగ్గాయి. అన్నం మాత్రం సహించడం లేదు. ఎక్కువగా పళ్ళరసం, పళ్ళు, ఓవల్టీన్ తీసుకుంటోంది. రాధని లేడీ డాక్టర్కి పరిచయం చేయడంతో గోపాల్ తన బాధ్యత తీర్చుకున్నాడు. గోపాల్ చెప్పడం వల్ల, సహజమైన ఆవిడ మంచితనం వల్ల రాధ పట్ల శ్రద్ధ చూపిస్తోంది లేడీ డాక్టర్.